సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ six JVR.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం నీలాద్రి అనే పేరు ఎలా వచ్చిందన్న విషయాన్ని తెలుసుకుందాం. నీలాద్రి అనే పేరు ఎలా వచ్చిందంటే, ఏడు కొండలపై ఒక కొండ అయిన నీలాద్రి మీద కూర జంతువుల సంచారం విపరీతంగా ఉండేది. దానివల్ల తనకు చాలా ఇబ్బందికరంగా ఉందని నీలాదేవి శ్రీనివాసునికి వేడుకుంటుంది. అప్పుడు స్వామి నీలాద్రి మీద కూర జంతువులను వేటాడి అలసి నిద్రిస్తాడు. అలా నిద్రిస్తున్న శ్రీనివాసుడు సుందర రూపాన్ని చూసిన నీలాదేవి నుదుటిపై కొంత భాగం వెంట్రుకలు లేకపోవడం గమనిస్తుంది. అంతటి మనోహర రూపానికి అది పెద్ద లోపంగా ఆమె భావిస్తుంది. వెంటనే శ్రీనివాసు నిద్రాభంగం శ్రీనివాసునికి నిద్రాభంగమై మెలకువ వస్తుంది. ఎందుకు ఎదురుగా ఉన్న నీలాదేవి నొసటిపై రక్తం కారుతూ ఉంటుంది. ఆమె భక్తికి మెచ్చిన శ్రీనివాసుడు సమర్పిస్తాడని అవి నీలాదేవికి చేరుతాయని శ్రీనివాసుడు వరమిచ్చాడు. ఆ కారణం వల్లే కొండకి నీలాద్రి అని పేరు వచ్చిందంటారని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.